ఇవాళ KTR arrest అంటే ఏదైతే ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నారో, అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారో, ఇవన్నీ అసత్యాలు అని చెప్పేసి అర్థమవుతా ఉన్నవి. ఇవాళ ఒకవైపు తెలంగాణలో రైతాంగం సంబంధించి అయితే కొడంగల్ అర్బన్ డెవలప్మెంట్ పేరుతోటి ఇవాళ రైతాంగం హక్కుల్ని కాలరాస్తూ ఇలా 3000 ఎకరాలని స్వీకరిస్తున్న సందర్భంలో ఇవాళ 3000 రైతుల యొక్క హక్కుల్ని, ఆకాంక్షల్ని, వాళ్ళ యొక్క జీవితాల్ని ఆగం చేస్తూ, వాళ్ళ జీవితాల్ని కొల్లగొడుతూ, వాళ్ళ జీవితాల్ని రోడ్డున పడేసి చేస్తున్న యొక్క ఈ వికృత కాండ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ కొట్లాడుతూ ఉంది. ఇలా ప్రజాభిప్రాయ సేకరణ పేరుతోటి కలెక్టర్ అక్కడికి వెళ్ళినప్పుడు కలెక్టర్కి ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ప్రతిపక్ష పార్టీగా మా రైతాంగ హక్కుల్ని, రైతాంగ సమస్యల్ని ఆ ప్రతిపక్ష పార్టీగా ఆ అధికారుల దృష్టి తీసుకుపోవడం అనేది మా బాధ్యత. కాబట్టి బీఆర్ఎస్ పార్టీగా అదే చేసినాం. లగ్జరీలో జరిగింది ఏంది, బీఆర్ఎస్ పార్టీగా మా అభిప్రాయాలు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు ఒకవైపు ఏమో ఇక్కడ ఏమీ దాడి జరగలేదు అధికారుల మీద, వాళ్ళంతా మా గిరిజనులే, మా ప్రజలే అని చెప్పేసి ఒకవైపు కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు. ప్రభుత్వం ఏమో రిమాండ్ రిపోర్ట్లోనేమో దాడి జరిగింది, రాళ్లతో దాడి చేసిర్రు, కారం చల్లిర్రు, రాళ్ళు ఎత్తుకొచ్చిరని చెప్పేసి ప్రభుత్వం చెప్తా ఉంది. కలెక్టర్ గారు ప్రభుత్వమా, మరి ఇలా రేవంత్ రెడ్డి గారు సృష్టించిన రిమాండ్ రిపోర్టు ప్రభుత్వం చెప్తున్నట్ట? కాబట్టి ఒకవైపు కలెక్టర్ గారేమో దాడి జరగలేదు, మా అందరూ కూడా ప్రజలందరూ మా ప్రజలే, ఆ ఆదివాసీలు, ఆ గిరిజనులంతా మా గిరిజనులు అని చెప్తా ఉన్నారు. ఇలా గిరిజనుల హక్కు కాలరాసింది మీరు, గిరిజనుల భూముల్ని కొల్లగొడుతుంది మీరు. ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, మీ టీవీ ద్వారా మేము చెప్తా ఉన్నాం, మీరు 100కు 100% రైతుల సమస్యల కోసం కేటీఆర్ కొట్లాడితే, రైతుల భూముల కోసం బీఆర్ఎస్ పార్టీ కొట్లాడితే, రైతుల భూముల్ని మీరు హక్కుల్ని కాలరాస్తారని చెప్పేసి మా పార్టీ కొట్లాడితే మీరు అరెస్ట్ చేస్తుంటారు కదా. రైతాంగం కోసం జైలు పోవడం కూడా మా కేటీఆర్ సిద్ధమే అంటున్నాము. మేము గర్వపడుతున్నాం చెప్తున్నాం, రైతుల సమస్య కోసం, రైతుల భూముల కోసం, రైతుల హక్కుల కోసం కేటీఆర్ గారు జైలు పోతుందంటే ఒక బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతిగా మేము గర్వపడుతున్నాం చెప్తున్నాం కదా, జైలు లేనని చెప్తున్నాము రైతుల కోసం.
అంటే జైలుకు పోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు వెనక ప్రజలకు వెనుకుండి ఉసిగొల్పుతున్నారు, పైసలు ఇచ్చి ఇదంతా చేపిస్తున్నారు అని చెప్పి ఒక క్లెయిమ్ చేస్తున్నారు కదా ఒకటి.
బ్రదర్, ఇవాళ సోషల్ మీడియాలో రిమాండ్ రిపోర్ట్ 84 కాల్ చేసిరు, 90 కాల్ చేసిరని మాట్లాడినారు. 11వ నెల 11వ తారీఖు రోజు ఒకే కాల్ పోయిందని చెప్పేసి వెంట ఉన్నారు. ఒక బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే తోటి మాట్లాడుకోరా? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్తో మాట్లాడుకోరా? ఆ మాట్లాడుకున్న దాన్ని కూడా వికృత కాండగా సృష్టించి అదేదో అసంతృప్తిని రగిల్చినట్టు, ఆ గొడవలు సృష్టించినట్టు మాట్లాడితే ఏమనాలి? ఒక బీఆర్ఎస్ పార్టీ అధికార పద్ధతిగా కేటీఆర్ గారితో నేను మాట్లాడనా? మరి పట్నం మహేందర్ గారు ఎక్స్ఎమ్మెల్యే కదా, డెఫినెట్గా ఫోన్ మాట్లాడుకుంటారు కదా. ఆ ఫోన్ మాట్లాడిన దాన్ని మీరు విధ్వంసం సృష్టించినట్టుగా సృష్టించి ఇవాళ ఏదో ఒక అసత్య ప్రచారాన్ని చేసి నేను జైలు పోయినా కాబట్టి, నేను దొంగ కేసులో జైలు పోయినా, అడ్డంగా 50 లక్షల రూపాయల బ్యాగుతో దొరికి జైలు పోయినా కాబట్టి కేటీఆర్ కూడా ఒకసారి జైలు పంపాలి. అంటే నేను జైలు పోయినా కాబట్టి కేటీఆర్ కూడా జైలు పోవాలనే ఆలోచన విధానం తప్ప ఆ యొక్క వాయిస్లో బేస్ లేదు, ఆ కేసులో బేస్ లేదని చెప్తా ఉన్నాను. ఇవాళ నేను మీ టీవీ ద్వారా చెప్తా ఉన్నా బ్రదర్, న్యూస్ లైన్ ద్వారా, రైతాంగ సమస్యలను అడిగితే జైలుకు పంపుతానంటే మొదటి వాడు మా కేటీఆర్ జైలు పోవడానికి సిద్ధమని చెప్తా ఉన్నాను. రైతుల భూముల్ని కాలరాస్తాము, రైతుల భూముల్ని ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్తామంటే ఆ భూముల్ని అప్పచెప్పకుండా ఆ భూముల కోసం పోరాడంలో మా కేటీఆర్ గారే మొదటగా జైలుకు పోతాను గర్వపడుతున్నా అంటా ఉన్నాము. ఇవాళ రైతుల సంబంధించిన సమస్యల కోసం మా పార్టీ కొట్లాడితే జైలుకు పంపుతున్నట్టే వంద వంద జైలుకు పోతా ఉంటున్నాము. రైతులు ఆలోచించాలి, ఇవాళ తెలంగాణలో ప్రజలు ఆలోచించాలి, మీ సమస్యల కోసం మేము జైలు పోవడానికి సిద్ధం ఉన్నాము. కాబట్టి ఏ సమస్యల కోసం పరిష్కరిస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు కదా, ఆ ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన బాధ్యత ప్రజల మీద తెలియజేస్తా ఉన్నాను నేను.
అంటే అన్న ఇప్పుడు ఈ మన లీగల్ టీంని కూడా సంప్రదించడం జరిగింది కేటీఆర్ గారు అని చెప్పి ఒక వార్తలు వస్తూ ఉన్నాయి. దేనికోసం అంటే ఛాన్సెస్ ఉన్నాయి అరెస్ట్ అయ్యే ఛాన్సెస్?
65 లక్షల మంది సభ్యత్వం. ఇవాళ రాష్ట్రంలో 11 నెలల ప్రజాపాలనలో ఏది అడిగితే అది మీద కేసు పెడుతున్నారండి. కొండారెడ్డి పల్లెలో నీకు రైతు రుణమాఫీ కాలేదని చెప్పేసి మా జర్నలిస్టులు అడిగితే జర్నలిస్టుల మీద కేసులు పెట్టినారు. జర్నలిస్టులు ఇలా టీవీలలో మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. రైతుల గురించి మాట్లాడితే కేసులు పెడతా ఉన్నారు. ప్రజా సమస్యల గురించి మాట్లాడితే కేసులు పెడతా ఉన్నారు. ఇలా డిఎస్సి గురించి అడిగితే కేసులు పెడతా ఉన్నారు. గ్రూప్ 1 గురించి అడిగితే కేసులు పెడతా ఉన్నారు. 11 నెలల ప్రజాపాలనలో మార్పు వచ్చిందంటే ఏది అడిగితే దాని మీద కేసు పెట్టమని చెప్పడము. అడిగితే చాలు కేసు పెట్టు, మనం ఏదైనా హక్కుల్ని అడిగితే కేసు పెట్టు, ఏదైనా సమస్య అడిగితే కేసు పెట్టు, అంటే కేసులే పరిష్కారంగా ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఈ కేసులు మీరు ఎన్నైనా పెట్టుకోరా భయ్, నేను అంటలేను. మీరు పెట్టే కేసులన్నీ పాల్స్ కేసులు, మీరు పెట్టే కేసులన్నీ లంగా లఫంగి కేసులు. నువ్వు జైలు పోయింది 50 లక్షల రూపాయల సంచి మూటతో పోయినావు. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 72 లక్షల రైతాంగం కోసం మా ఒకవేళ కేటీఆర్ జైలు పోవాలనుకుంటే సిద్ధమని చెప్తా ఉన్నాను. నువ్వు పోయిందేమో 50 లక్షల రూపాయల కోసం పోయినావు, అక్రమ కేసులో పోయినావు. మా కేటీఆర్ రేపు పోతే జైలుకు పోతే కొడంగల్ యొక్క రైతాంగం యొక్క హక్కుల్ని కాపాడడం కోసం జైలుకు పోతాం మేము. ఈ రాష్ట్రంలో 72 లక్షల రైతాంగం హక్కుల్ని కాపాడడం కోసం జైలు పోతాం తప్ప నీ లెక్క లంగా దొంగ పనులు చేసి జైలు పోము రేవంత్ రెడ్డి. నువ్వు అనుకుండొచ్చు నేను జైలు పోయినా కాబట్టి కేసీఆర్ జైలు పోవాలి, నేను జైలు పోయిన కాబట్టి కవిత జైలు పోవాలి. ఇది ఒక ట్రెండ్ పెట్టుకున్నాడు ఆయన. ఈ ప్రజాపాలన వదిలేసి జైళ్ళ పాలన మొదలుపెట్టిండు. ఈ రాష్ట్రంలో ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు ఉన్నారు. ఒక ఆయన బాంబుల మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఒక ఆయన ఏమో అరెస్టుల మినిస్టరు, అరెస్టుల ముఖ్యమంత్రి, రోజు లీకుల ముఖ్యమంత్రి. అంటే ఈ రాష్ట్రంలో హోం మంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, సంక్షేమ శాఖ మంత్రి లేడు, గొల్ల కుర్మల మంత్రి లేరు, మున్నూరు కాపుల మంత్రి లేరు, ముదిరాజుల మంత్రులు లేరు, లంబాడీల మంత్రులు లేరు, మైనార్టీల మంత్రులు లేరు. మంత్రులు ఎవరు తెలుసా? బాంబుల మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి, అక్రమ అరెస్టుల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ శాఖలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. హోంశాఖ వాళ్ళ దగ్గర ఉందా? రేవంత్ రెడ్డి దగ్గర ఉంది. మరి హోంశాఖ నీ దగ్గర పెట్టుకొని రాష్ట్రంలో అల్లరి జరుగుతుంటే ఏం జరగా ఉంటున్నాను? హోంశాఖ ఇంకోళ్ళకి ఇచ్చి చూడరా నాయన నువ్వు. విద్యాశాఖలో ఇవాళ ఎవరైతే హాస్టల్లో విద్యార్థులు పురులన్నందిని అస్వస్థతకు గురవుతారు, ఎందుకు అవుతారా బిడ్డ? నీ దగ్గరే విద్యాశాఖ ఉందని అంటా ఉన్నాను. సంక్షేమం అంతా కూడా మూలపడ్డది. ఎందుకైతుందంటే ముఖ్యమంత్రి దగ్గర సంక్షేమ శాఖ ఉంది. మైనార్టీలకు ఏ స్కీమ్స్ రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే మైనార్టీ శాఖ మంత్రి ఆయన దగ్గరనే ఉంది. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి అన్ని రంగాల్లో విఫలమైనడు. విఫలమైనటువంటి ముఖ్యమంత్రి ఏదో నేనేదో సాధించినని చెప్పడం కోసం KTR arrest, KTR arrest లీకులు ఇస్తా ఉన్నాడు. లీకులు ఇచ్చి ఫేక్ ప్రచారాలు చేస్తా ఉన్నాడు. ఆ ఫేక్ ప్రచారాలు ఇలా టీవీలలో హెడ్డింగ్లుగా మారుతా ఉన్నవి. హెడ్డింగ్ల కోసం, లీడింగ్ల కోసం చేసే ఈ యొక్క కుట్రల్ని బీఆర్ఎస్ పార్టీ ఏం లెక్క చేయదు బిడ్డ. ఇటువంటి అనేకం చూసినాం, 20 ఏళ్లలో అనేకం చూసినాం. రేవంత్ రెడ్డి నీలాంటి చిట్టినాయుళ్ళని, నీలాంటి బుడ్డర్ కాలం చాలామంది చూసినాం. కేటీఆర్ గారిని నువ్వు ఒక్క ఇవాళ కొండను దోయినన్నావు కదా, కొండను దోవి ఎలకని కాదు ఎలక తోకని కూడా పట్టలే ఇన్ని సంవత్సరాలు. 11 నెలల్లో కొండను దోవినా కొండను దోవుతున్నావు. ఏయ్ రేపే అనకొండను పడుతున్నా, రేపే ఎలకని పడుతున్నా, రేపే ఏనుగుని పడుతున్నాను. ఏం పట్టినావు నాయన? 11 నెలలు అయింది. ఏమన్నావు నువ్వు? ధరణిలో పెద్ద పెద్ద కుంభకోణం జరిగిందన్నావు. ధరణిలో కుంభకోణం ఏమైనా తేల్చినావా? ఫోన్ ట్యాపింగ్లో రేపే అరెస్ట్ అవుతున్న కేటీఆర్ అన్నావు, ఏమన్నా తేల్చినావా? అవి విద్యుత్ కుంభకోణం జరిగిందన్నావు, ఏమన్నా తేల్చినావా? ఇలా కాళేశ్వరంలో కుంభకోణం జరిగిందన్నావు, ఏమన్నా తేల్చినావా? ఏం తేల్చలేవు కదా. ఏమి తేల్చలేని అసమర్థత ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ దేశ్ముఖ్ వారసుడినా, ఇవాళ విసునూరు రామచంద్రారెడ్డి వారసుడు అంటే రజాకారులకు ఉపాధ్యక్షుడిగా ఉన్న విసునూరు రామచంద్రారెడ్డి వారసుడు రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి మాట్లాడే మాట లోన్లు నమ్ముతారు బై. ఇలా 100కు 100% నేను ఇలా మీ టీవీ ద్వారా చెప్తా ఉన్నా, ఎస్ అరెస్ట్ చేయండి. We fight for farmers, we fight for rights నేను అంటా ఉన్నాను. మా హక్కుల కోసం, మా రైతుల కోసం కొట్లాడేది బీఆర్ఎస్ పార్టీ. కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తామంటే చెయ్యి అని చెప్తున్నా సంతోషంగా. రైతుల కోసం కేటీఆర్ని అరెస్ట్ చేస్తామంటే చెయ్యి. కొడంగల్లో రైతుల హక్కుల కోసం మేము కొట్లాడుతూ ఉంటే అరెస్ట్ చేస్తే నీ సంతోషపడతాం, గర్వపడతాం, జైలు పోవడం అని చెప్తాను నేను ఇలా.
అన్న, ఫైనల్గా ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి లగచర్ల ఘటన కానీ, ఇవన్నిటి మీద ప్రతిసారి కేసీఆర్ మీద కేసు అవుతుంది, కేటీఆర్ మీద జైలు వేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇదంతా దేనికోసం అనుకోవచ్చు మనం?
ఇక నేనేం చెప్పాలి, ఒకటే పెట్టుకుంటు భయ్, నేను జైలుకు పోయినా టీఆర్ఎస్ వాళ్ళు జైలుకు పోవాలంతే. ఇదే పెట్టుకుంటు ఒక థీమ్ పెట్టుకుంటు ఆయన. నేను ప్రజలకు ఏమైనా ఇచ్చిన హామీని అమలు చేయాలని చేయలే. అరే రైతు భరోసా ఇచ్చిన అమలు చేయాలని ఆలోచన లేదు, రైతు బీమా ఇచ్చిన ఏ ఆలోచన లేదు. కేసీఆర్ కిట్ ఎగ్గొట్టిండు, ఇవాళ తులం బంగారం ఎగ్గొట్టిండు, స్కూటీలు ఎగ్గొట్టిండు, రైతు రుణమాఫీ ఎగ్గొట్టిండు, కౌలు రైతులకు ఇచ్చే మాఫీ కౌలు రైతులకు ఇచ్చేదాన్ని ఎగ్గొట్టిండు, ఆటో కార్మికులకు ఇచ్చేదాన్ని ఎగ్గొట్టిండు, అన్నీ ఎగ్గొట్టినా ఇంకేం చేయాలి? ఎగ్గొట్టిన దొంగ కాబట్టి ఏం చేస్తుండు? నేను జైలు పోయినా కాబట్టి కేటీఆర్ జైలు పోవాలి. ఇదే ఇక ఇదే ఆనందం తప్ప ఇంకోటి లేదు. వికృత ఆనందం ఉండదు దీన్ని. వికృత ఆనందాన్ని పొందుతుండు రేవంత్ రెడ్డి. ఇవాళ 100కు 100% నేను చెప్తా ఉన్నాను, రేవంత్ రెడ్డి ఇవాళ వికృత కూడా క్రీడ ఆడుతా ఉన్నాడు. ఆ వికృత క్రీడలో మాడి మసైపోయేది నీ ముఖ్యమంత్రి పీఠమే నేను అడుగుతా ఉన్నాను.